హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే చూడండి, మధ్యాహ్నం భోజనము, సాటర్డే మధ్యాహ్నం భోజనము. పొద్దున్నే చిత్రాన్నం పెట్టినాము, ఇప్పుడు మధ్యాహ్నం భోజనము. చిక్కుడుకాయలు పిదిపప్పు చారు ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అనపకాయల కన్నా అది బాగుంటుంది. బలిసిండే గింజలు.
ಬಾ. ನೀನು
పిదిపప్పు చారు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఉడుకుడుకు రైసు, రైస్ కూడా పెట్టేస్తాను.
లక్కీ తింటుంది, మీరు తినుమా.
అన్న ನೋಡು. ಇದ್ರ ತಟ್ಟೆ ತಟ್ಟೆ ಎತ್ಕೊಂಡಿಲ್ವೇ? ಎಲ್ಲಡಿಕೆ ಇಡಕ್ಕೆ?
ನೀನು ಊಟ ಮಾಡು.
ಎರಡೆಲೆ ಬೇಕಾ, ಒಂದೆಲೆ ಬೇಕಾ ನಿನ್ಗೆ? ಕಾಮಾಕ್ಷಮ್ಮ?
ಒಂದೇ ಸಾಕು.
ಒಂದೇ ಸಾಕಾ?
మొన్నంతా రెండు అడిగా.
ಮೊನ್ನೆ ಎರಡು ಕೇಳಿದೆ ಅಂತೆ. తినేసిందా లక్ష్మమ్మ? రెండు ఇస్తే తిని.
ಅಕ್ಕ
ಕೊಡ್ತೀನಿ, ನೀನು ತಿನ್ನು.
ಏ, ಕೊಟ್ಟಿಲ್ಲ.
కూర్చోండి మా కామాక్షమ్మ, మీరు కూర్చోండి ఇక్కడ. కూర్చోండి మా.
ఉప్పు సంగటి.
మజ్జిగ ఫ్రెండ్స్.
మజ్జిగ, ఇది మామిడికాయ, ఒక్క ఆకు పెట్టిండారు. మధ్యాహ్నం భోజనము అమ్మోళ్ళు.
మజ్జిగ ఎవరు వేస్ట్ చేస్తారా? తాగేస్తారా? అన్నం వేసుకుంటారా?
నేను రొంత అన్నానికి వేసుకుంటాను, రొంత ఒక దినము.
ಕುಡ್ದು ಬಿಡ್ತೀವಿ ಮಜ್ಜಿಗೆ. ನೀನು ಕುಡಿ.
ವೇಸ್ಟ್ ಮಾಡಬಾರ್ದು, ಜಾಸ್ತಿ ಹಾಕಿರ್ತೀವಿ.
ಇಲ್ಲ, ಕುಡ್ದು ಬಿಡ್ತೀನಿ ನಾನು.
తినండి మా, తినండి.
ನೀನು ಊಟ ಮಾಡು.
మేము తింటాం, తినండి.
ಏ, ಲಕ್ಕಿ.
ఉడుకుడుగ్గా తినల్లా, అది ఆరిపోయినాక.
తిನ್ನು, ಬೇಗ తిನ್ನು. చాలా బాగుంది ఫ్రెండ్స్ సాంబారు, పిదిపప్పు సాంబారు, మసాలా సాంబారు, చిక్కుడుకాయలది చాలా సూపర్గా వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో ఏమేమి సాంబార్ చేసినారు పెట్టండి. మేము కూరనే సాంబార్ సాంబార్ అంటాం ఫ్రెండ్స్, కొన్ని కన్ఫ్యూజ్ చేసుకుంటారు. ఇది పిదిపప్పు కూర.
ನಿನ್ನೆ ನಾನು ಸೋಸಿದ್ವಮ್ಮ ಇವು.
మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Kamakshamma మాట్లాడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్.
మాట్లాడికినమ్మ, నమస్కారం.
వాళ్ళు ఒకరు చెప్పిండారు, అన్నయ్య అని పిలకూడదంట విను.
ఆత్మ.
ఏజ్ చిన్న వయసు కదా, అట్లా పిలిస్తే ఆయుష్ తగ్గిపోతుంది.
చెప్పకూడదు అట్లా.